Hello guys, welcome back to my channel Kyathi vlogs. ముందుగా ఇదైతే పార్ట్ వన్ కి అదే అండి, వేములవాడ నుంచి కొండగట్టుకి Free bus లో వెళ్ళాం కదా, వేములవాడ ప్రయాణానికి part two.
క్యాప్ ఆ
This is me and my so so temple కి ముందే మాకైతే ఆటో దొరికింది.
ఇది కులు టింది
టెంపుల్ నుండి బస్ స్టాండ్ కి అయితే ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేశారు. సో బస్ స్టాండ్ కి అయితే వచ్చేసాము.
కొను
కొండగట్టుకి డైరెక్ట్ బస్సెస్ ఉండవంట. సో అక్కడ అడిగితే జగిత్యాల బస్ అయితే వెళ్తుందని చెప్పారు. బస్ ఎక్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ కదా, సన్ రైజ్ అయితే అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నేనైతే దాన్ని చూస్తూనే ఉండిపోయాను. ఫైనల్లీ మనం దిగాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుండి అయితే షేర్ ఆటోస్ అయితే ఉంటాయి. డైరెక్ట్ గా కొండ పైన అయితే దింపేస్తారు. ఇక్కడ నుంచి నడుచుకుంటూ పైకి వెళ్ళాలి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. కొండగట్టుకు వచ్చామనడానికి ప్రూఫ్ ఏంటి అంటారా? ఇవేనండి. ఎలా ఉరుకుతున్నాయో చూడండి. ఇక్కడ వాటర్ అయితే కంప్లీట్ గా డ్రై అయిపోయాయి. అండ్ ఫైనల్లీ ఇది కొండగట్టు టెంపుల్ అండి. ఈ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాక ఇలా అయితే ఉంటుంది. లోపల మనకి ఫోర్ హండ్రెడ్ పే చేస్తే స్పెషల్ పూజ ఉంటుందంట, అంటే అర్చన చేస్తారు. అది అవ్వగానే ఇక్కడ దీపం అయితే వెలిగించాము మేము. బయటకి రాగానే ఇవి మా చేతిలో ఉన్న కవర్స్ అయితే లాక్కొని తీసుకెళ్లిపోయాయి. ఇంకా బయటకు వచ్చి ప్రసాదాలు తీసుకున్నాము.
కొను
కొత్తగా సిరా ప్రసాదం అయితే పెట్టారు, which is a must try, but limited గా ఉంది. అండ్ టెంపుల్ దగ్గరే మనకి షేర్ ఆటోస్ ఉన్నాయి. మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ బస్ అయితే ఎక్కాము.
కి లు
టైం లేక తీసుకెళ్లిన ఫుడ్ కూడా ఏది తినలేదు. అసలు చాలా టైర్డ్ అయిపోయి ఉండే.
ము
మమ్మీ షోల్డర్ పైన అలానే పడుకుండిపోయా. మళ్ళీ బస్ చేంజ్ అయిపోయాము. ఫైనల్ గా ఇంటికైతే రీచ్ అయ్యా. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. So do like, share and subscribe.
ఈ.
Bye.